భోజనం మా ఈ 8 సంవత్సరాల జర్నీలో మా 8వ అవుట్లెట్. అండ్ ఈసారి మేము కిచెన్ అండ్ బార్ రెస్టారెంట్గా పెట్టడానికి సో ఇంకొంచెం ఫ్యాన్సీగా, ఇంకొంచెం స్టైలిష్గా, ఇంకొంచెం మంచి అంబియన్స్, బిగర్ స్కేల్తో ఉన్నట్టు ట్రై చేసాం. అండ్ I think చాలా బాగా వచ్చింది నమ్ముతున్నాను. ఇప్పుడు వచ్చిన వాళ్ళు చాలా బాగా చెప్తున్నారు.
వదిలేయండి ఇప్పుడు.
ఆ లైట్ అయితే చాలా ఎక్స్ట్రా చేశారు, డల్ కనిపించట్లేదు, but okay, పర్లా, no problem. So but దీనికి మాక్సిమం క్రెడిట్ ఈ సినిమా రవికి, మా యాదగిరి గారికి, అమిత్ అన్నకి, మా డాడ్కి వీళ్ళే ఎక్కువ చూసుకున్నారు. సో మోస్ట్ ఆఫ్ చూసారు. అండ్ ఇప్పుడు మా వివాహ భోజనము అక్రాస్ 2 స్టేట్స్, అంటే తెలంగాణ, ఆంధ్ర అండ్ తమిళనాడులో కూడా కలిపి ఇది 8వ అవుట్లెట్. ఈ ఇయర్ కొంచెం అండ్ ఓవర్సీస్లో కూడా స్టార్ట్ చేయాలని ప్లాన్స్ ఉంది. అండ్ ఇన్ని సంవత్సరాల పాటు మాకు తోడుగా, అండగా, గొప్ప సపోర్ట్గా, మా ఫుడ్ గొప్ప సపోర్ట్గా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క సినిమా అందరూ ఆడియన్స్ అలవాటు అయిపోయింది. కస్టమర్స్కి చాలా చాలా thank you. And నిజంగా ఒక చిన్న ఐడియాగా ఒక ప్యాషన్తో స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఇది. ఇవాళ ఇన్ని రెస్టారెంట్స్గా, ఇన్ని బ్రాంచెస్గా మారడానికి కారణం. అండ్ నాకు సో కాన్స్టెంట్గా ఎప్పుడూ నాకు రోజు నాకు ట్వీట్ సెక్షన్లో 4-5 ట్వీట్స్ నాకు వివాహ భోజనం ట్వీట్ వస్తుంది. సరిగ్గా బయటకు అప్పుడప్పుడు కలడానికి జనాలు నాకు మీ రెస్టారెంట్ రెస్టారెంట్ అన్నారు. సో సినిమా గురించి ఏమైనా చెప్తారంటే సెకండ్ వాడు స్టార్ట్ చేసి చెప్పిన పరిస్థితి కూడా వచ్చింది. అప్పుడప్పుడు అది నేను చెప్పకూడదు ఇలాంటి విషయం, బట్ అంత ప్రేమ చూపించినందుకు thank you, love you. And మీకు ఎప్పుడు మంచి ఫుడ్, హెల్దీ ఫుడ్, హెల్దీ అంటే cleanest form and healthiest form of fresh meat, fresh rice, fresh ప్రోడక్ట్స్తో ఎప్పుడు అందిస్తూ ఉంటామని కోరికతో ఇంకా ఎక్కువ మంచి ప్లేస్కి వస్తామని. అట్ the same time ఈ 8 సంవత్సరాలుగా వివాహ భోజనం ద్వారా మేము ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తాము, అవి కూడా ఎప్పుడు కంటిన్యూ చేస్తూ ఉంటాం. Because whatever said and done, ఇవాళ మేము ఏం చేయగలిగినా కూడా అది ప్రాబ్లమ్ మీ వల్ల చేస్తాం. సో నాకు నేను ఎప్పుడు కూడా నమ్మింది వివాహ భోజనము అని. నాకు ఒక దాన్ని ఏమంటారు, నేను రీచ్ అవ్వడానికి జనాలకి నా వల్ల కుదిరిన, అంటే నాకు ఆడియన్స్ అనే వాళ్ళు మనకి లక్షల కొద్ది మంది వచ్చి సినిమా టికెట్ కొనుగోలు చేస్తారంటే కొంత మనం రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో నేను ప్రైమర్లీ ఎప్పుడు నా సినిమా ప్రీమియర్ కొన్న వాళ్ళకి 20% ఆఫ్ అన్నాను లేదా ఇలాంటివి ఎప్పుడు ఎందుకు చేస్తుంటే అంటే నేను నా ఆడియన్స్కి ఎలా తిరిగి ఇవ్వాలి అనే నాకు నేను ఒక దారిగా వివాహ భోజనం ఎంచుకున్నాను. అది నాకు ఇన్ని చోట్ల ఓపెన్ అయినప్పుడు నాకు సంతోషం, ధైర్యం ఏంటంటే ప్రతి చోట చాలా మందికి ఉద్యోగాలు కల్పించగలుగుతున్నాం, రోజు ఒక 100 మంది వరకు ఫ్రీ ఫుడ్ ఇవ్వగలుగుతున్నాం. అట్ the same time ఇలా చిన్న చిన్న విషయాల్లో ఉన్న I'm able to give back to my audience and giving me so much. So thank you all for the love. I hope you all కూడా హెల్ప్ చేస్తాను. Thank you all. అలాగే మా వివాహ భోజనము ఇంకా గ్రాండ్ హిట్ చేస్తాం.
కానీ కలర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏమి ఇవ్వకుండా ఫ్రెష్ ఫుడ్ జనాలకి అందించాలనే కోరికతో స్టార్ట్ చేసింది వివాహ భోజనం. సో దాంట్లో గాను కొత్త కొత్త వంటకాలు, కొత్త కొత్త మెనూ స్టార్ట్ చేసాము. అవన్నీ తెచ్చి అలాగనే ఆల్కహాల్లో కూడా బ్రహ్మానందం గారు అంటే మాకు చాలా ఇష్టం.
ఉన్నాను, ఒక్క నిమిషం లాక్కో మాకు టేబుల్
సో ఆయన ఇన్స్పిరేషన్తో కొన్ని పేర్లు కూడా ఆల్కహాల్ మాక్టైల్స్కి పెట్టుకోవాలని జరిగింది. సో తప్పనిసరిగా అందరూ ఇచ్చేసి వివాహ భోజనం టేస్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. అర్జెంటుగా బయటకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. బావమతి వెళ్ళి ఈరోజు మనం 3 రోజులు
నేను ఎక్కడ చేయకుండా.
అమ్మా రవి, ప్రీతిని పిల్లండి. ప్రీతి.
ప్రీతి వదిన.
కూర్చో, నా కింద కూర్చున్నా.
పిల్లండి, పిల్లండి.
కొంచెం కొంచెం రండి అమ్మా, అంతే.
మీరు కొంచెం
This for you.
ఎవరికి నాకెందుకు బొకే? నాకు అర్థం కావట్లా.
మామూలు తెచ్చారు.
అర్థం పర్థం లేకుండా యాదగిరి గారు ఐడియా అది అంటే ఇక్కడ రవి పిల్లండి. మీరు వచ్చేయండి. అన్న, అంకుల్ గారితో తెలుసు.
అంటే ఇది
అన్న, కెమెరా. అన్న, మీరు కొంచెం సైడ్ దగ్గర అన్న. వైట్.
రమ్మ, ఇటు రండి.
వెతికించు.
అన్న, మీ కెమెరా కొంచెం.
లేదు,
బ్రో, బ్రో, కొంచెం జరుగు బ్రో మీరు.
యా, నేను
యాదగిరి గారు రండి.
ఏంటి
నాని, నువ్వు
సరే, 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 సరే. పట్టుకో, పట్టుకో, ఇలా పట్టుకున్నాను.
శరత్,
హాయ్ చెప్పు.
శరత్, మైక్ తీసుకో, మైక్ తీసుకో.
హాయ్ బాయ్ చెప్పు.
అక్కడే ఉన్నాయి కదా, పెట్టు.
హాయ్ బాయ్ చెప్పు నన్ను.
ఈయనమ్మా, పర్లేదు.
ఏ, ఎక్కడ ఉంది అంటున్నాడు.
అది హైఫై కాదు, లోపల హైఫై పైన కావాలి.